రోప్తో కూడా వీరంతా కూడా పూర్తిగా
కూడా వస్తున్నట్టు చూస్తున్నాం మనము. భారీ ఎత్తున వీరందరినీ కూడా చూస్తున్నాం. పోలీసులు లాఠీ చార్జ్ కూడా వేస్తారు. పెద్ద ఎత్తున లాఠీ చార్జ్ కూడా పోలీసులు చేస్తున్నారు. వీరందరూ కేవలం ఒకే ఏమంటున్నారు? ఏమంటున్నారు మీరంతా? ఎన్టీఆర్ ఏమంటున్నారు మీరంతా?
లోగా
Down, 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 down. NTR Durbasu Daggubati Prasad, NTR Durbasu Daggubati Prasad. Down, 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 down. We want justice. We want justice. We want justice. Justice.
బాలునా ఇక్కడ వచ్చాను, ఇక్కడ వచ్చాను, ఇక్కడ వచ్చాను.
ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి. ఏమన్నా మళ్ళీ కొట్టాల్సిన అవసరం ఉంది? ఎందుకు మమ్మల్ని?
జూనియర్ ఎన్టీఆర్ గారు మా అభిమాన దేవుడైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని అవమానం చేసినట్టు.
మేము టీడీపీ జెండాలు
ఒక కుటుంబం నారా ఫ్యామిలీ అయినా నందమూరి ఫ్యామిలీ అయినా ఒకటే కుటుంబం. మేము పార్టీలో కీలకంగా ఉన్నాము, కీలకంగా కష్టపడుతున్నాము. ఎన్టీఆర్ దుర్భాషలాడినటువంటి నందమూరి ఎన్టీఆర్ దుర్భాషలాడినటువంటి ప్రసాద్ గారిని ఎమ్మెల్యే పదవి నుంచి సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఒక హీరోని వ్యక్తిగతంగా విమర్శించడం చాలా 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 తప్పు అది. ముఖ్యంగా సీనియర్ ఎన్టీ రామారావు, స్వర్గీయ సీనియర్ ఎన్టీ రామారావు కొడుకు నందమూరి హరికృష్ణ, నందమూరి హరికృష్ణ గారి కొడుకు జూనియర్ ఎన్టీఆర్ గారు, వాళ్ళ ఫ్యామిలీ అయిన తర్వాత నందమూరి ఫ్యామిలీని విమర్శించేంత దమ్ము ధైర్యము ఒక ఎమ్మెల్యేకి ఏ విధంగా వచ్చింది? అభిమానులు మేము ఆయనకు ప్రాణం ఇస్తాం. మేము వ్యక్తిగతంగా దూషించిన అవసరమేమి? మేమంతా ఒక తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడుతున్నాం, తెలుగుదేశం పార్టీలో కీలకంగా ఉన్నాం, కష్టపడుతున్నాం. ఇప్పటికీ మీరు ఏ విధంగా విమర్శిస్తారు? నాలుగు గోడల మధ్య మీరు ఏదో చెప్పేసినారు, చప్పట్లు కొట్టేసి.
ఆయన తప్పేమున్నా మా అభిమానులు ముందు పెట్టండి. ఎమ్మెల్యే అయిపోయినా సీఎం అయిపోయినా ఆయన తప్పు అంటూ
ఆయన ముందు పెట్టండి, మేము అభిమానులుగా మేము ఖండిస్తాం. ఆయన పని చేసుకుంటే ఆయన పోతున్నప్పుడు ఎవరు వ్యక్తిగతంగా కానీ ఏ విధంగా కానీ ఎన్టీఆర్ ఎవరి జోలికి వెళ్ళట్లేదు. ఆయన పరంగా అభిమానం చెప్పాలంటే మా డిమాండ్ ఏమంటే మేము చెప్తున్నాము, ఏం చెప్తున్నాము, 2 రోజులు టైం కూడా ఇచ్చినాం. మీరు ఏం మాట్లాడినారు ఏమో మాకు అవన్నీ అనవసరం. అభిమానులు ముందు వచ్చి మీ ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్తే మా అభిమానులు కానీ బయట ఉన్న వాళ్ళు కానీ అందరూ క్షమించి మిమ్మల్ని వదిలేస్తారు. లేదని మీరు నెగ్లెక్ట్ చేసుకొని మీరు ఇప్పుడు కూడా ఏం చేసినారు, గంట ముందు కూడా మీరు మెసేజ్ చేసినారు, మట్టి వినాయకులు పెట్టండి, ఇవి పెట్టండి, దానికి టైం ఉంది. ఇంతమంది అభిమానులు, కోట్ల వేల మంది అభిమానులు, మీకు ఎంతమంది ఎన్ని రోజులు 2 రోజులు టైం ఇచ్చినారు. మీకు ఇంటికాడికి వస్తామని కూడా చెప్పినాము. ఇప్పుడు వేల మంది వచ్చినారు. అర్థమైంది, ఇది ఈటుగా ఆగదు. మీకు మేము ఇచ్చిన మర్యాద ఏమంటే 2 రోజులు టైం ఇచ్చినాము. అది ఎలా జరిగిందో మేము అడగట్లేదు. మాకు టైం ఇచ్చి మీరు బయట వచ్చి క్షమాపణ చెప్తే వదిలేస్తాం, లేదంటే ఇది ఇంతటితో వదిలేది లేదు.
దేశవ్యాప్తంగా వదలము, రాజకీయ
రాజకీయ పతనం జరుగుతుంది. మేము టీడీపీ జెండా మోసిన వాళ్ళమే. మేము.